డోన్ పట్నంలోని టీడీపీ ఆఫీస్ నుంచి భారీ ర్యాలీగా కొండపేట ఎనిమిదో వార్ట్లో యువ నాయకుడు దారా హనుమంత్ వారి అనుచరులు టీడీపీలో చేరారు ఈ సందర్భంగా హనుమంత్రెడ్డి మాట్లాడుతూ డోన్ నియోజకవర్గంలోని ధర్మవరం మన్నే సుబ్బారెడ్డి గెలుపు కోసం కృషి చేస్తానని హనుమంత్రెడ్డి అన్నారు ధర్మారావు సుబ్బారెడ్డి గెలుపు తధ్యం అయిపోయింది అయితే భారీ మెజార్టీ కోసం నా వంతు కృషి చేస్తానని అని అన్నారు ధర్మవరం మన్నా సుబ్బారెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ సూపర్ సిక్స్ పథకాలకు ఆకర్షితులై తెలుగుదేశం పార్టీ ఎజెండా నచ్చి హనుమంత్రెడ్డితో పాటు ఎనిమిది వార్డుల్లో మహిళలు హనుమంతరెడ్డి అభిమానులు సుమారు రెండు వందల ఇరవై కుటుంబాలు తెలుగుదేశం పార్టీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి సొంత ప్రయోజనాల కోసమే అభివృద్ధి చేస్తున్నారు తప్ప సొంత పార్టీ నాయకులు కార్యకర్తలు అభివృద్ధికి నోచుకోలేదన్నారు ఆర్థిక శాఖ మంత్రి మాత్రం బాగా అభివృద్ధి చెందాడని అన్నారు అదేవిధంగా బీహార్ నుంచి కాంట్రాక్టర్లు పిలిచి పనులు చేయించుకుంటూ ఆయన కమిషన్లకు కక్కువతి పడుతూ కార్యకర్తలను గాలికొదలేశాడని వారన్నారు రేపటి నుంచి టీడీపీలోకి వైసీపీ నుంచి భారీ చేరుకులుంటున్నాయని టీడీపీ ఇన్ఛార్జ్ మన్నే ధర్మవరం సుబ్బారెడ్డి అన్నారు అదేవిధంగా ఫిబ్రవరి చివరికల్లా వైసీపీ పార్టీ నుంచి అందరినీ ఖాళీ చేస్తానని మంత్రికి ధర్మవరం సుబ్బారెడ్డి హామీ ఇచ్చారు కొద్దిగా <tut>, చెప్ప <bzw> <hel> <a> ماڻه नेक्स्ट 2000 3000 ديگه مٿانه لاٿو پئي اسا 25 25 ها طاڙو جي جو پڙيلي گڏو نا اٿن گلي پئي जर <laughs> చంద్రబాబు నాయుడు గారి విధానాలను నచ్చి మన డోన్ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మన సుపరిచితుడు మా గేరివాడు మా సొంత వాడు అయినటువంటి ధర్మవరం సిబ్బారెడ్డి గారి నాయకత్వము ఆయన మనసు ఆయన మాట మంచి నచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగినది ముఖ్యంగా యువత మాకు ఎక్కువ సపోర్ట్ చేస్తున్నది యువత యువత బాగుడాలన్నా వారి ఇంప్రూవ్మెంట్ కావాలి అన్నా తెలుగు ఉద్యోగాలు రావాలన్నా తెలుగుదేశం పార్టీ రావాలి అని అనుకొని ఈరోజు పార్టీలో చేరడం జరిగినది గారి ప్రయత్నిస్తానని ఈరోజు గత నాలుగున్నర సంవత్సరాల నుంచి కూడా ఒకే ఒక అవకాశం అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని అదోగా పాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని పెద్ద ఉద్దేశంతో ఉద్దేశంతో ఇక్కడున్నటువంటి రేపు తొమ్మిదో తారీఖులో జరిగే తొమ్మిదో తారీఖులో జరిగే మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరియు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమం కూడా భవిష్యత్తులో శంకరావం ఎలక్షన్ శంకరావం కూడా ఆర్లగడ్డలో జరగబోయే కార్యక్రమంలో కూడా పెద్ద ఎత్తున జనాభా ఈ నంద్యాల పార్లమెంట్ నుంచి కూడా పెద్ద ఎత్తున కలిసే పరిస్థితి కూడా ఉంది ఇక్కడ డోన్ నుంచి కూడా మేము పెద్ద ఎత్తున కూడా పోవడం జరుగుతుంది అదేవిధంగా బీసీలకు సంబంధించినటువంటి జయహో బీసీ అనే కార్యక్రమం కూడా భవిష్యత్తులో కూడా ఇక్కడ లో నియోజకవర్గంలో కూడా చేసే కార్యక్రమం కూడా ఉంది కాబట్టి ఆ కార్యక్రమం ఈ కార్యక్రమం రెండు రెండు కార్యక్రమాలు కూడా రేపు పొద్దున రేపు జరగబోయే ఎలక్షన్లకు శంకరాబోమని చెప్పి కూడా తెలియజేస్తూ ఇక్కడున్నటువంటి ఆయన్ని కాదు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని అదే పాలు చేసినటువంటి ఉన్నటువంటి బుగ్గన గారు కూడా దాదాపు పన్నెండు లక్షలకు సంబంధించినటువంటి కోట్ల అప్పు చేసినటువంటి బుగ్గన గారికి కూడా అందరూ ఆయన గురించి కూడా అందరూ తెలుసుకోవడం రాష్ట్రంలో కూడా తెలుసుకోవడం జరిగింది డ్రోన్ నియోజకవర్గంలో అంతకన్నా కూడా ఘోరంగా విఫలమైనటువంటి బుగ్గన గారిని కూడా ఇంటికి పంపి సమయం దగ్గరలో ఉందని కూడా తెలియజేస్తున్నాం అసలు ఈ స్వార్థం కోసమే అభివృద్ధి కార్యక్రమాలు చేశాడే తప్పితే వేరే ఎవరికి కూడా కార్యకర్తలకైతే తర్వాత ఇక్కడ ఉన్నటువంటి డ్రోన్ నియోజకవర్గంలో మినిమం కట్ట కనీసం ఎవరికి కూడా చేయలేని పరిస్థితి ఆర్థిక సాయం కానీ ఇంకోటి కానీ చేసే పరిస్థితి ఏం లేదు ఉగ్గనగాని కూడా తెలుసుకోవడం జరిగింది రెండు పర్యాలు కూడా ఎమ్మెల్యేగా ఇక్కడ చేయడం జరిగింది ఆర్థిక మంత్రిగా ఉండడం కూడా జరుగుతుంది కానీ ఇక్కడ ధోని వర్గబెట్టేది ఏం లేదు ఆయన భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితుల్లో ధోని నియోజకవర్గం నుంచి ఇంటికి పంపడానికి అందరూ కూడా కలిసికట్టుగా ముకుముగా ఇక్కడ ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తున్నాము అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమము ఇంత పెద్ద ఎత్తునటువంటి జరిగినటువంటి కార్యక్రమం ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఆకర్షితులై ఇక్కడ ఉన్నటువంటి హనుమంత్ రెడ్డి తర్వాత మిగతా దాదాపు రెండు వందల కుటుంబాలు ఈరోజు జాయిన్ కావడం కూడా జరిగింది ఇది శుభ పరిణామం ఆయనకు కూడా తెలుసు జనవరి ఫస్ట్ రోజు నుంచి కూడా చేర్పులు అన్నీ ఉన్నాయని చెప్పి ఆయన కూడా వణుకు మొదల మొదలు కావడం కూడా జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా భవిష్యత్తులో ఈ రోజు నుంచి కూడా ఇంకా ఎక్కువ చేర్పుల కార్యక్రమాలు కూడా ఉన్నాయి ఈ మంచి ఎన్నింగ్ లోపల వైసీపీలు కాలేతని చెప్పి కూడా తెలియదు